అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు అరవై ఐదో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. కిందకు వెళ్ళగానే తన బుడిబుడి అడుగులతో డాడీ అని అంటూ నయజ్ఞ వస్తే గుడ్ మార్నింగ్ బేబీ అని ఎత్తుకొని ముద్దు పెట్టుకొని ఒడిలో కూర్చోపెట్టుకొని నిండుగా ఉన్న డైనింగ్ టేబుల్ని చూస్తాడు నీల్. తల్లిని చూశాడు. ఆనందం అంతా తల్లి మొహంలోనే కనిపిస్తుంటే, మామ్ తాతయ్య వాళ్ళు సండే వచ్చేస్తున్నారు ఇక్కడికే శాశ్వతంగా అని షాకిస్తాడు నీల్. సుమిత్ర నిజమా నీల్ బాబు అని మధు గారిని చూస్తే వాళ్ళు ఒప్పుకున్నారా నీల్ అని అడుగుతుంది తల్లి మధు. ఎందుకు ఒప్పుకోరు, వాళ్ళకున్న బంధం నువ్వు మాత్రమే మామ్ అని కూతురికి తినిపించి తను తిని నయన వైపు చూశాడు. నవ్వుతూ బాయ్ అని గుమ్మం వరకు వెళ్తుంది నయన. నైట్ లేట్ అవ్వచ్చు, వెయిట్ చేయకుండా డిన్నర్ చేసి పడుకో అని తల మీద చెయ్యేసి కార్డ్ని చేతిలో ఉంచిన Neel for your personals Nayak వస్తాడు, ఎంజాయ్ your shopping అని వెళ్ళిపోయాడు నీల్. పువ్వులతో నిండిపోయిన గదిలోకి ఆసిఫ్ రాగానే మంచం మీద కూర్చున్న ముంతాజ్ లేచి నిల్చుంది. డోర్ లాక్ చేసి ఆమె దగ్గరికి అతని అడుగులు పడ్డాయి. కూర్చో, నేనేమి నిన్ను భయపెట్టట్లేదని ఆసిఫ్ అంటే పక్కనే కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి కూర్చుంది ముంతాజ్. నా గురించి తెలిసి కూడా మూడేళ్లు వెయిట్ చేశావు ఈ నిఖా కోసం, ఎందుకు అని ఆమెనే చూస్తూ అడిగాడు ఆసిఫ్. మీకోసమే. ఒకసారి మీరు నైట్ నేను ట్యాక్సీలో వస్తూ ఉంటే క్యాబ్ డ్రైవర్ అతని ఫ్రెండ్స్ నన్ను బలవంతం చేయబోతే కారులో వెళ్తున్న మీరే నన్ను సేవ్ చేశారు, మీకు గుర్తుందా? అప్పటి నుంచి మిమ్మల్ని ఆరాధించడం మొదలుపెట్టాను. నా మానాన్ని ప్రాణాన్ని కాపాడిన మీకే ఈ జీవితం అంకితమని ఆ రోజే ఫిక్స్ అయ్యాను. ఇంట్లో అడిగితే మిమ్మల్ని మాత్రమే నేను హస్బెండ్గా ఊహించుకున్నానని ఖచ్చితంగా చెప్పాను. ఫస్ట్ వద్దన్నారు నీల్ గారు, మీ అమ్మీ గారు మాట్లాడాక ఒప్పుకున్నారు, కానీ మీరే లేట్ చేశారని అంటుంది తల వంచుకొని ముంతాజ్. చిన్నగా నవ్విన ఆసిఫ్ పర్లేదు బాగానే మాటలొచ్చు నీకు అని అంటే ఓరగా తలెత్తి చూసిన ముంతాజ్, నిజంగా మీకు నేను నచ్చానా లేక మీ అమ్మీ గారికి నచ్చానని ఓకే చేశారా అని అడుగుతుంది. అలా అనిపిస్తే ఈ మూడేళ్లు పెళ్లి వద్దని ఎందుకంటాను అని అన్నాడు ఆసిఫ్. ఇష్టమని చెప్తాడని చూసిన ఆమెకు అతని సమాధానం నిరాశను కలిగిస్తే గుర్రుగా చూసిందామె. నవ్వుతూ మధ్యలో గ్యాప్ను చెరిపేసిన ఆసిఫ్ ముంతాజ్ భుజం చుట్టూ చేయేసి, నిజంగా నువ్వు చాలా మంచిదానివి ముంతాజ్, నా కోసం మూడేళ్లు వెయిట్ చేశావని అంటే ఆసిఫ్ను భయంగా చూస్తూ మీరెంతమందిని చంపారని అడుగుతుంది కనుబొమలు ముడేసి. నీకెందుకు అని అడుగుతాడు ఆసిఫ్. ఊరికే అడిగానని ఆమె టెన్షన్గా అంటూ ఉంటే ఆమె చేతులని పట్టుకొని, నా వృత్తి ఇదే ముంతాజ్, నీకు తీసుకోవడానికి కష్టంగా ఉన్నా సరే నాతో జీవితం పంచుకోవడానికి అడుగేసిన నీకు నిజం చెప్పాలి. నీల్ భాయ్ అంటే నాకు దేవుళ్లాగా, నయన మేడం అంటే నాకు బెహన్, మధు మేడం నాకు మరో అమ్మి, మహేంద్ర సార్ అబ్బు లేని లోటును తీర్చారు. మా అమ్మి ఆరోగ్యం చెడిపోతే సాయం చేసి ఆదుకున్నారు. ఏ రోజు నన్ను నన్ను నా ఫ్యామిలీని వదలలేదు అని అంటాడు ఆసిఫ్. తెలుసండి, అన్నీ తెలిసే మిమ్మల్ని ప్రేమించానని ముంతాజ్ అంటే ఎంత ప్రేమించావని తల మీద ముసుగుని దూరం చేస్తాడు ఆసిఫ్. చాలా, కానీ మీరు మూడేళ్ళు ఎందుకు నిఖా వద్దని అన్నారని అడుగుతుంది ముంతాజ్. అప్పుడు భాయ్కు నా అవసరం ఉంది, ఆయన్ని బాధల్లో వదిలేసి నా సుఖం నేను చూసుకోలేను, అందుకే వద్దని చెప్పాను. కానీ నువ్వు నాకంటే మొండి పిల్లవి, మీ ఇంట్లో ఫైట్ చేసి నా కోసం వెయిట్ చేశావని నవ్వుతాడు ఆసిఫ్. ఆసిఫ్ నవ్వుని చూసి ముంతాజ్ కూడా నవ్వితే నేనంటే మీకు ఇష్టమని ఇంతవరకు ఒక్క మాట కూడా చెప్పలేదని అంటుంది ముంతాజ్. చెప్పను, చూపిస్తానని ఆమె పెదవుల్ని చొరవగా అందుకొని దగ్గరికి లాక్కొని బెడ్ మీదకి ఆమెతో సహా వాలిపోతాడు ఆసిఫ్. నెల రోజుల తర్వాత పాపకు అంగరంగ వైభవంగా మొదటి పుట్టినరోజు వేడుకలు జరిపిస్తారు. ప్యాలెస్ మొత్తం దద్దరిల్లిపోతూ ఉంటుంది ఆ వేడుకలో. ఎటు చూసినా బుజ్జిదాని ఫొటోస్తో నిండిపోతే గెస్ట్లతో పాటు ఆసిఫ్, ముంతాజ్, చాందిని గారు, దివ్య కూడా వస్తారు. కేక్ కట్ చేసిన బుజ్జిది మొదటి పీస్ నాన్నకే పెడితే బుగ్గకి ముద్దిచ్చి కేక్ని క్రీమ్ నాకించాడు నీల్. నేను కూడా ఉన్నానే అమ్మని అని నైనా నయగ్డం కేక్ తినిపిస్తే అందరూ తినిపించి బ్లెస్ చేసి గిఫ్ట్స్ ఇస్తే నైనా మీ డాడీ గిఫ్ట్ ఇంతవరకు ఇవ్వలేదు అడగవే అని అంటుంది నయన. అందరూ నీల్ ఏం గిఫ్ట్ ఇస్తాడా అని ఆతృతగా చూస్తుంటే పోర్టికోలో కూతుర్ని ఎత్తుకుని వెళ్ళి వెనుకున్న కోట్లు విలువ చేసే కార్ కీస్తో అన్లాక్ చేసి కీస్ని కూతురు చేతిలో పెడతాడు నీల్. నయనతో పాటు అందరూ కూడా షాక్ తిని చూస్తూ ఉంటే బుజ్జిది లైట్స్ ఆన్లో ఉన్న కార్ను చూసి వెళ్ళి కూర్చోవాలని తండ్రి చొక్కా పట్టుకొని డాడా రా అని పిలుస్తుంది. నీల్ దానికి ఇంకా వన్ ఇయర్, అప్పుడే ఈ కార్ ఏంటి, అది కూడా కోట్లు ఖర్చు పెట్టి కొనడం ఏంటని అరుస్తుంది నయన. She loves cars నైనా, ఇక నుంచి నా బేబీ ఇందులోనే వెళ్తుంది వస్తుంది, ఎవరూ టచ్ చేయడానికే వీల్లేదని వార్నింగ్ ఇచ్చిన నీల్ కూతురి కోరిక మేరకు కార్ని స్టార్ట్ చేస్తే చేతులు కలిపి క్లాప్స్ కొడుతూ వెళ్దామని గోల చేస్తుంది. ఒడిలో కూర్చోబెట్టుకుని స్టీరింగ్ని కూతురికి వదిలేసి నవ్వుతాడు నీల్. ప్యాలెస్ దాటి కార్ వెళ్తే నిట్టూర్చి లోపలికి వచ్చేసిన నయన, మీరు కూడా ఏమనరేంటి మామయ్య అని అంటుంది నయన మహేంద్ర గారిని చూస్తూ. ఆయన ఏమైనా తక్కువ నైనా, చిన్నప్పుడు నీల్కు గన్ కావాలని అడిగితే అంగట్లో బొమ్మని కొని తెచ్చినట్లుగా గన్ తీసుకొచ్చి చేతిలో పెట్టాడని నిట్టూరుస్తూ చెప్తారు మధు గారు. మహేంద్ర గారు అది వాడి కూతురు మీద ప్రేమ, నాకు అప్పుడు నా కొడుకు మీద ప్రేమ మధు అని అంటారు. అందరూ నవ్వితే సుమిత్ర భోజనాలు చేయాలి రండని పిలుస్తుంది సుమిత్ర. నయనకి నేను హెల్ప్ చేస్తానని ముంతాజ్ వెళ్తే ఎలా ఉందమ్మా నీ కొత్త కాపురం అని అడుగుతుంది నయన. సిగ్గుకి నవ్వుని జత కలిపి బాగుంది నయన గారు అని అంటుంది ముంతాజ్. గారు వద్దు, వట్టి నైనా చాలు పద అని కిచెన్ నుండి వెళ్ళి అందరికీ సర్వ్ చేస్తుంది నయన. అందరూ భోజనాలు చేసి నీల్ నయజ్ఞలు రాకపోతే వెయిట్ చేస్తూ కూర్చుంటుంది నయన. వచ్చిన గెస్ట్లు ముందే వెళ్ళిపోతే ఆసిఫ్, ముంతాజ్ మీరు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని గదిలోకి పంపేసిన మధు గారు మీరు కూడా వెళ్ళండి వదిన అని అంటుంది. ఎవరికి వారు గదుల్లోకి వెళ్ళిపోతే వచ్చేస్తారులే నయన, నువ్వు డిన్నర్ చేసే లేట్ అయ్యింది కదా అని అంటారు మధు గారు. పర్లేదు అత్తమ్మ, నేను వెయిట్ చేస్తానని అంటుంది నయన.
సరే నీ ఇష్టం అని అంటూ మధు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతే కారు హార్న్కు బయటకు వెళ్తుంది నయన. కార్ దిగుతూ పాపను భుజాన వేసుకున్న నీల్ ముందుకి నడుస్తూ ఉంటే ఎదురు వెళ్ళిన నయన నిద్రపోయిన తన కూతుర్ని చూసుకొని నీల్ అన్నది డిన్నర్ చేయలేదని అంటుంది నయన. బయటనే చేసేసాం నేను నా ప్రిన్సెస్ అని నీల్ అంటే అప్పటి వరకు వెయిటింగ్ వేస్ట్ అని అర్థమై మూతి ముడిచి నీకు ఇదుంటే నేను కనిపించను కదా, నువ్వు మారిపోయావు నీల్ అని కోపంగా వెళ్ళిపోతుంది నయన. హాల్లో నిలబడిన నీల్ ఇప్పుడు నేనేమన్నానని ఇది అలిగి వెళ్ళిపోయిందని ఆలోచనలో పడితే కార్ సౌండ్కి బయటకొచ్చిన మధు గారు నీల్ వచ్చారా, భోజనం చేయండి, అదేమో నీకోసమే ఇంకా చేయలేదు, గదిలోకి పంపుతానని అంటారు మధు గారు. విషయం అర్థమవడంతో సరే మామ్ ప్లేట్ ఇవ్వు అని తీసుకొని గదికి వెళ్ళి కూతుర్ని బెడ్ మీద పడుకోబెట్టి ముద్దిచ్చి అలిగి బెడ్కు ఆ చివర పడుకున్న నయన దగ్గరికి నడిచి బేబీ డాల్ అని అంటాడు నీల్. అక్కర్లేదు నీ కన్సర్న్ అని ఆమె అటు తిరిగితే చెయ్యి పట్టుకుని పైకి లేవదీసిన నీల్ ప్లేట్ తీసుకొని ఆమె ముందర కూర్చొని తిను అని తినిపిస్తాడు. నాకేం వద్దు, నువ్వు నీ కూతురు తిన్నారు కదా, ఇంకా నేను తింటే ఏంటి తినకుండా చస్తే ఏంటి అని ఎర్రబడిన నీల్ మొహాన్ని చూసి భయంతో ఆగిపోతుంది. నాలుక కోస్తాను తిక్కగా వాగితే తిను ముందు అని కసిరి ఆమెకు తినిపిస్తాడు నీల్. అలకను కాసేపు పక్కన పెట్టి భయపడిన నయన నీల్ పెట్టింది తింటుంది. వాటర్ని తాగించి సారీ నా బేబీ ఆకలి అని అంటూ ఉంటే తనకి నేను తినిపిస్తే తను బుజ్జు ఫింగర్స్తో నాకు తినిపించింది, ఎలా వద్దనగలను నైనా అని అంటాడు నీల్ ఏడుపు ముఖమేసుకొని. అయితే మాత్రం కాలైనా చేసుండొచ్చు కదా, మీ అబ్బాయిలందరూ అంతే, ప్రేమించేంత వరకు నువ్వు లేకుంటే నేను ఉండలేను అని అంటారు. పెళ్ళయ్యాక you are my everything అని పిల్లలు పుట్టాక అందులోనూ కూతురు పుట్టాక ఇలా నెగ్లెక్ట్ చేసి పక్కన ఉంచేస్తారని ఏడుపు గొంతుతో అరుస్తుంది నైనా. నవ్విన నీల్ హ్యాండ్ వాష్ చేసుకుని లైట్స్ ఆఫ్ చేసి డిమ్ లైట్ ఆన్ చేసి ఆమె మీద వాళ్తాడు. అబ్బా నా నడుము విరవడం కన్ఫర్మ్, ముందు లెగు అని అరుస్తుంది నైనా. ఊహు నీ మీద ప్రేమ తగ్గలేదని ప్రూవ్ చేసుకోవాలి కదా అని కన్నుకొట్టి చీరను ఆమె నుంచి దూరం చేసి ఉండ చుట్టి విసిరేసి పెదవుల్ని ఒకటి చేశాడు నీల్. మొదట వద్దని గింజుకున్న నీల్ టచ్కే వసం తప్పే నైనా నీల్ మెడ చుట్టూ చేతులేసి దగ్గరికి లాక్కొని సారీ చెప్పు అని అంటుంది నైనా. ఇందాక చెప్పాను కదే అని నీల్ అంటే మళ్ళీ చెప్తే అరిగిపోతావా లేదా నీ అందం తరిగిపోతుందా అని అంటుంది నైనా. గాడ్ నన్ను చూస్తే భయపడి చచ్చేదానివి, ఇప్పుడు నన్నే రూల్ చేస్తున్నావేంటే ఐ పాప అని అంటూ ఎదమీద పెదవులు నిలిపి కొరికి అన్నాడు నీల్. ఉస్ అని గట్టిగా రెప్పలను బిగించి తెరిచి నీల్ జుట్టులోకి వేళ్లను చొనిపి తనని తాను నీల్కు అప్పగించేసిన నైనా నువ్వే నా ధైర్యం, ఇంకెందుకు నాకు భయం డాన్సాప్ అని అతని గరుకు గడ్డం మీద తన కోమలమైన పెదవులు నిలుపుతుంది నయన. స్వచ్ఛంగా నవ్విన నీల్ అవునా అని అంటూ ఉంటే అని నవ్వుతుంది ఆమె. బ్లౌజ్ను దూరం చేసి కంఠం మీద నుంచి కిందకు పెదవులని జార్చాడు నీల్ తమకంతో. కళ్ళు మూసిన నయన నీల్ వెచ్చటి ఘాట్లకు, చేతి నలుపులకు అలకను మర్చిపోయి నాభి మీద చేస్తున్న అతని అధర చుంబనాలకు, నీల్ వీపు మీద గోటి గుర్తులను అద్దుతూ నీల్ అని భారంగా పిలిచింది. ప్యాంట్ బటన్ తీస్తూ ఎస్ బేబీ డాల్ అని ఇద్దరి పెదాలను ఒకటి చేసి ఆమెని తనలో కలిపేసుకున్నాడు నీల్. మూసిన రెప్పల నుండి కన్నీరు కణతల్లోకి జారిపోయి ఇంకిపోతే నీల్ను గట్టిగా హత్తుకుంటుంది నయన. I love you అని పెదవులు పలికితే సమాధానంగా నవ్వుతూ తన పెదవుల్ని నీల్ పెదవులతో జతకలుపుతుంది నయన. వారం రోజుల తర్వాత చీరలో రెడీ అయిన నయన చేతిలోకి స్టెథోస్కోప్, నీల్ తనకి గిఫ్ట్ చేసిన ఆప్రాన్ను చూస్తూ బెడ్ మీద కూర్చుంది. షర్ట్ బటన్స్ పెట్టుకొని అద్దంలో చూసుకున్న నీల్ హెయిర్ను వేళ్లతో సెట్ చేసుకుంటూ అద్దంలో నుండి దీర్ఘ ఆలోచనలో ఉన్న నయననే చూసి నయన అని పిలిచాడు. తన ఆలోచనల స్రవంతిలో తానున్న నయన నీల్ పిలుపుకి పలకలేదు. పక్కనే కూర్చున్న నీల్ భుజం చుట్టూ చెయ్యేసి what happened అని అడుగుతాడు. ఇప్పుడు నేను డాక్టర్నైనా కాదేమో నీల్, అంతకంటే నాకు విలువైన గుర్తింపు నీకు భార్యగా మిస్సెస్ నయనా నీల్ యజ్ఞేష్గా నీ ముద్దుల కూతురికి అమ్మగా, అత్తమ్మ మామయ్యలకు ముద్దుల కోడలిగా బాగుంది నాకు అని అంటుంది నయన చేతిని హోల్డ్ చేసి. నాకంటే ముందు నుంచి నీ లైఫ్లో ఇది ఉంది నయనా అని ఆఫ్రాన్ను చూపించాడు నీల్. ఇది నీకు నువ్వుగా తెచ్చుకున్న గుర్తింపు. మీ అప్ప కష్టం వదులుకుంటావా? ఇంకా నువ్వు బాగుంది అంటున్న నీ మిస్సెస్ నయనా నీల్ యజ్ఞేష్ నుండి నీ నుండి ఎవరూ లాక్కోలేరు బేబీ డాల్. నాకు నా డాక్టర్ కుట్టీనే బాగా నచ్చిందని అంటాడు నీల్. అప్పుడు వేరు ఇప్పుడు వేరు నీల్. నేను హాస్పిటల్ వెళ్ళాక ప్రాక్టీస్ మానేసి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతోంది. నేను చూసిన పరిస్థితుల కారణంగా నేను ముందులా కాన్ఫిడెంట్గా కత్తి పట్టుకుని సర్జరీస్ చేయలేను నీల్. భయమేస్తోంది. నా హ్యాండ్స్ షివర్ అవుతున్నాయి. నా వల్ల కాదు నీల్, నేను హాస్పిటల్కు వెళ్ళనని నీల్ను కరుచుకొని ఏడుస్తుంది నయన. నయన ఏడుస్తుంటే వీపు నిమురుతూ ఇష్ కామ్ డౌన్ రిలాక్స్. నువ్వు వెళ్ళకపోతే నువ్వొక లూజర్లా ఉండిపోతావు నయనా. నేను నీకు బ్యాక్ బోన్ అవ్వాలే కానీ నీకు ఆంక్షలు విధించే వాణ్ణి అవ్వకూడదు. Think it. నీ అవసరం చాలామందికే ఉంది. నీ కష్టం, ఇష్టం, నీ వృత్తి. Don't lose it అని స్థిరంగా చెప్పేసి ఆలోచించుకో. నీ నిర్ణయం ఏదైనా సరే నాకు ఓకే. ప్రెషర్ ఇవ్వనని స్థిరంగా చెప్పి వాలెట్ మొబైల్ తీసుకొని కూతుర్ని ఎత్తుకొని కిందకు వెళ్ళిపోతాడు నీల్. గదిలోనే ఉండిపోయి ఆలోచనల మధ్య కొట్టుమిట్టాడుతున్న నయన నేను చేయగలనా, మునుపట్ల ఒక సక్సెస్ఫుల్ సర్జన్ అవ్వగలనా అన్న సందేహం కలిగితే బెడ్ మీద బాసిం పట్టు వేసిన నయన కళ్ళు మూసుకొని అమ్మా కామాక్షమ్మ నాకు ధైర్యం ఇవ్వని గాయత్రి మంత్రం మనసు లగ్నం చేసి వరి పఠించడం మొదలుపెట్టింది నయన. బాయ్ మామ్ అని నీల్ కార్ వైపు వెళ్తుంటే ఒక్క నిమిషం నీల్ అని వెనకాలే తన ఆఫ్రాన్ స్టెథోస్కోప్ తీసుకొని అత్తమ్మ నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్తున్నాను, బ్లెస్ చేయండి అని మధు గారి పాదాలను తాకింది నయన. బెస్ట్ ఆఫ్ లక్ అండ్ నా కోడలు ఆల్ ఇన్ వన్ నయన బంగారాన్ని నేను మీ మామయ్య చూసుకుంటాం, వెళ్ళిరా బంగారం అని ప్రేమగా చెంప నిమురుతూ అన్నారు మధు గారు. నవ్వుతూ మహేంద్ర గారి పాదాలను తాకింది నయన. గాడ్ బ్లెస్ you తల్లి, వెళ్ళిరారా అని ప్రేమగా నయన తల నిమురుతారు మహేంద్ర గారు.
నయన గుడ్ గర్ల్ కదా, బాయ్ నా బంగారం, నానమ్మని ఇబ్బంది పెట్టకని బుగ్గలను ముద్దులతో ముంచెత్తి కారులో కూర్చుంది నయన. కార్ని స్టార్ట్ చేస్తూ స్మైల్ ఇచ్చాడు నీల్. ఎందుకో ఆ నవ్వు అని నీల్ను చూస్తూ అడుగుతుంది నయన. నథింగ్ అని నవ్వి కార్ని హాస్పిటల్ ముందు ఆపిన నీల్ నయనను చూశాడు. బాయ్ అని నయన తన థింగ్స్ అన్నీ తీసుకొని వెళ్తూ ఉంటే చెయ్యి పట్టుకొని ఆపిన నీల్ తన చేతికి తను గిఫ్ట్ చేసిన వాచ్ కట్టుకొని ఉండడం గమనించి చేతిని పెదాల దగ్గర ఉంచుకొని best of luck, afternoon lunch late చేయకు, ఈవినింగ్ నేనే పిక్ చేసుకుంటాను, బాయ్ అని అన్నాడు నీల్. అని నవ్వి కార్ దిగింది నయన. నయన లోపలికి నడిచే వరకు చూసి కారును తిప్పుకొని తన బిజినెస్ పని మీద వెళ్ళిపోయాడు నీల్. చాలా రోజుల తర్వాత హాస్పిటల్కు వచ్చిన నయనకు స్టాఫ్ అందరూ అభిమానంతో welcome చెప్తే అందరి చేతుల్లో ఉన్న ఫ్లవర్స్ నవ్వుతూ తీసుకుంది నయన. దివ్య హాయ్ బేబీ అని హగ్ చేసుకుంటే హాయ్ దివ్య, మిస్ అయ్యాను నిన్ను అని అంది నయన. Welcome back dear, ఇంతకీ చైర్మన్గా వచ్చావా లేక నా కో డాక్టర్గా వచ్చావా అని అడుగుతుంది దివ్య. దివ్య అని నయన అంటే సరే కదా క్యాబిన్కు వెళ్ళి కబుర్లు చెప్పుకుందామని దివ్య అంటే క్యాబిన్కు నడిచారు ఇద్దరు స్నేహితులు. డీన్ తల కిందకు దించేసి welcome back madam అని టెన్షన్గా అంటే వియర్డ్గా చూస్తుంది. కానీ కనుబొమ్మలు ముడేసి సార్ మీరెంత నన్ను మేడం అని పిలుస్తున్నారు, నన్ను చూడకుండా ఎటు ఎందుకు చూస్తూ మాట్లాడుతున్నారని అడుగుతుంది నయన. దివ్య నవ్వుని ఆపుకుంటుంటే మనం ప్రాణం ఉండాలంటే నేను లిమిట్స్లో ఉండాలని తెలుసుకున్నాను మేడం, ఇది మీకోసమే అని అంటూ చేతికి ఇవ్వకుండా బొకేని టేబుల్ మీద ఉంచి వెళ్ళిపోయాడు ఆ డీన్. కథ ఇంకా ఉంది. మరి నయన మళ్ళీ తిరిగి తన జాబ్లోకి వచ్చేసింది డాక్టర్గా తన సేవల్ని నిర్వర్తించడానికి. మరి రషీద్ సైలెంట్గా ఉన్నాడు అంటే దానికి కారణం ఏంటి? మళ్ళీ ఏదైనా చేయబోతున్నాడా? మరి ఈసారి నీల్ తన ఫ్యామిలీని తన ప్రాణాన్ని ఎలా రక్షించుకోబోతున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.